Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్ చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందని ఒక దినార్కి రెండు వందల ఎనభై ఒక్క దినారు డెబ్బై ఐదు పీల్స్ అయితే ఉంది. అలాగే వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఐదు వందల నలభై తొమ్మిది పీల్స్ అయితే ఉంది. పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఐదు దినార్ల నాలుగు వందల తొంభై రెండు పీల్స్ అయితే ఉంది. అలాగే ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై దినార్ల తొమ్మిది వందల ఎనభై నాలుగు పీల్స్ అయితే ఉంది. అలాగే ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట ఆరు దినార్ల నాలుగు వందల డెబ్బై ఆరు పీల్స్ అయితే ఉంది. అలాగే నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై ఒక్క దినారు తొమ్మిది వందల అరవై ఎనిమిది పీల్స్ అయితే ఉంది. యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్బై ఏడు దినార్ల నాలుగు వందల అరవై పీల్స్ అయితే ఉంది. అలాగే లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల యాభై నాలుగు దినార్ల తొమ్మిది వందల ఇరవై పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.